మధ్యరాత్రి వేళ ఒక స్నేహితుడు తన ఇంటికి వచ్చాడు దూర ప్రాంతం నుంచి. మధ్యరాత్రి వేళ ఒక స్నేహితుడు వచ్చి తలుపు తట్టి పిలిచాడు, లేచాడు, లోపలికి ఆహ్వానించాడు. అర్ధరాత్రి వేళ వచ్చాడు, తన ఇంట్లో ఏమీ లేవు, అప్పటికే వండుకుని అయిపోయింది. అయిపోతే తనకొక స్నేహితుడు ఉన్నాడు, ఇంకొక స్నేహితుడు. అతని దగ్గరికి వెళ్ళి తలుపు తట్టాడు. తలుపు తట్టగా తలుపు తట్టగా తట్టగా ఎప్పుడుకో తలుపు తెరవకపోగా లోపల నుంచి స్వరం వినపడుతుంది, ఎవరు అని. ఫలానా అని చెప్పాడు. అయ్యా నేను నీ స్నేహితుడిని, మార్గ మధ్యంలో ఎక్కడి నుంచో ప్రయాణం చేసిన నాకున్న దూర స్నేహితుడు ఒకడు వచ్చాడు, వాడికి కొంచెం ఆహారం పెట్టాలి, నా దగ్గర రొట్టెలు అయిపోయినాయి, నీ దగ్గర ఏదైనా రొట్టెలు ఉంటే ఒక మూడు రొట్టెలు నాకు అరువివ్వవా, మూడు రొట్టెలు ఈ రాత్రికి నాకు అప్పుగా ఇవ్వవా, తెల్లారి నేను మరలా నీకు ఇచ్చేస్తానంటే ఆయన లోపల ఆయన ఏమంటాడు తెలుసా? ఇప్పుడే పడుకున్నా, ఇప్పుడే నా ఇంట్లో చంటి పిల్లలు ఉన్నారు, ఏ తొందర చేయకు, ఇంట్లో నా చంటి పిల్లలు పడుకున్నారు, వాళ్ళ నిద్ర భంగం అయిపోతుంది అని లోపల వ్యక్తి కేకలు పెడుతూ చెప్తున్నాడు. కానీ బయట వ్యక్తి ఏం పట్టించుకోవాలా, పిల్లలు ఉన్నారు అంటున్నాడే, లేపొద్దు అంటున్నాడే, ఎందుకు ఈయన విసిగించడం, ఏమి నన్ను పిలవద్దు అంటున్నాడు, ఎందుకు పిలవడం అని అనుకోలే. మరలా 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 తలుపు తట్టి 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 తట్టగా ఇక విసుగు చెందిన ఆ వ్యక్తి, లోపల వ్యక్తి లేసొచ్చి తలుపు తెరిచి అతనికి కావలసింది ఇచ్చాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనము ఎన్నో సమస్యల కోసం ప్రార్థన చేస్తుంటాం. ఎన్నో సమస్యలు మనల్ని తరుముతూనే ఉంటాయి, ప్రార్థన చేస్తాం జవాబు రాదు. తరుముతూనే ఉంటాయి, ప్రార్థన చేస్తాం విడుదల కలగదు. తరుముతూనే ఉంటాయి, ప్రార్థన చేస్తున్నాం ఏ పరిష్కారం కనపడదు. అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ఇంకేం చేస్తాం ప్రార్థన? అడిగితే దేవుడు ఇచ్చాడా? ఇంకేం చేస్తాం ప్రార్థన? ఏ కార్యమైనా జరిగిందా? ఇంకేం చేస్తాం ప్రార్థన అని నిరాశ చెంది ప్రార్థన ముగించేస్తాం. కానీ మనము అడిగి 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 అడిగిన దానికి లోపల నుంచి తన స్నేహితుడు వచ్చి తలుపు తీసి అంటాడంట, ఇదిగో ఎన్ని రొట్టెలు కావాలి? మూడు రొట్టెలు చాలయ్యా. మూడేం పట్టుకెళ్తావు, మళ్ళా గంటకి నువ్వు మళ్ళీ వస్తావు, ముప్పై రొట్టెలు పట్టుకెళ్ళు అని చెప్పేస్తున్నాడు. తర్వాత అడిగాడంట, రొట్టెలు అంటున్నావు కదా, నీ ఇంట్లో చేపలు ఉన్నాయా? ఉన్నాయ్యా, ఏదో కొన్ని చేపలు ఉన్నాయి. కొన్ని చేపలు సరిపోవు, మళ్ళీ నువ్వు వచ్చి నన్ను లేపుతావేమో, ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా పెట్టిన చేపలు ఉన్నాయి, అవి తీసుకుని వెళ్ళి నీ స్నేహితుడు పెట్టుకో, రేపు మరలా ఇద్దు కానీ అంటే, వద్దయ్యా వద్దయ్యా అంటే, అవసరం లేదయ్యా పట్టుకెళ్ళు అని తట్టగా తట్టగా ఆయనని అడగగా అడగగా బయటికి వచ్చిన స్నేహితుడు మూడు రొట్టెలు అడిగితే ముప్పై రొట్టెలు ఇస్తున్నాడు. బయటికి వచ్చిన స్నేహితుడు అడగక ముందే చేపనిస్తున్నాడు. బయటకు వచ్చిన స్నేహితుడు ఏది అవసరమో గ్రహించి ఆ అవసరత తీర్చినట్లుగా మనం ఆరాధించే దేవుడు తన్ను ఆశ్రయించే వారికి నిశ్చయముగా అడిగిన వారికి ఊహకు మించిన కార్యాలు చేసేటట్లుగా సహాయం జరుగునుగాక. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఎన్నిసార్లు అడిగి అడిగి విసిగిపోయాం, ఎన్నిసార్లు అడిగి అడిగి నిరాశ చెందాం, ఎన్నిసార్లు అడిగి అడిగి మౌనమైపోయాం, ఎన్నిసార్లు అడిగి అడిగి ఇక నా వల్ల కాదు, దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు అనుకుని ఎన్నిసార్లు నిందించాం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యేసు క్రీస్తు ప్రభులో చెప్పిన ఉపమానాల్లో అడిగిన తన స్నేహితుడు వట్టి చేతులతో తిరిగి వెళ్ళాల. అడిగిన తన స్నేహితుడు ఆ గంపను, రొట్టెలను, చేపలను మోసుకుని వెళ్ళినట్లుగా కనబడుతుంది.